ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా మీరు చేయాల్సిందేం లేదు, ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇందులో దాదాపుగా 7 కాన్సెప్ట్లకు సంబంధించిన విషయాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా మీరు వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలి. డిఎస్సి ఫలితాలను కాలయాపన లేకుండా వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. 11,062 ఉపాధ్యాయ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని కోరారు. తుదికీలో వచ్చిన తప్పులను సరిచేసి జనరల్ ర్యాంకింగ్ జాబితాను విడుదల చేయాలని తెలిపారు. ఉపాధ్యాయ అభ్యర్థులకు త్వరగా నియామక పత్రాలు, నియామక ప్రక్రియను పూర్తి చేయాలని కోరారు. ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో 6,000 పోస్టులు ప్రాధాన్యత అంశంగా వివిధ విభాగాల్లో ఖాళీల భర్తీ, త్వరలో మరో 6,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు. 4,990 కోట్లతో వైద్య ఆరోగ్య శాఖ బలోపేతానికి చర్యలు. వైద్య ఆరోగ్య శాఖలో కీలక మార్పుల దిశగా రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ప్రధానంగా పేద సామాన్యులకు సర్కారు వైద్యాన్ని మరింత చేరువ చేయడమే లక్ష్యంగా ముందుకు కదులుతుంది. ఇందులో భాగంగా వైద్య ఆరోగ్య శాఖలో వైద్యులు, పారామెడికల్ సిబ్బంది ఖాళీల భర్తీపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇక ఇందులో భాగంగానే గడిచిన 8 నెలల్లో 6,956 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. 2 రోజుల క్రితం 2,050 నర్సింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇటీవలే 285 మంది ల్యాబ్ టెక్నీషియన్లకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ నియామక పత్రాలు అందజేశారు. తాజాగా మరో 1,284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. త్వరలో వైద్య ఆరోగ్య శాఖకు చెందిన పలు విభాగాల్లో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు వెలువడనున్నాయి. దాదాపు 6,000 పోస్టులకు త్వరలో భర్తీ చేయనున్నట్టు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ వెల్లడించారు. అదే సమయంలో వైద్య ఆరోగ్య శాఖలో విప్లవాత్మక మార్పులకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 4,990 కోట్లతో వైద్య ఆరోగ్య శాఖలోని వివిధ విభాగాల్లో పలు వైద్య సదుపాయాలను అందుబాటులోకి తీసుకురావాలని యోచిస్తుంది. ఇందులో టీ డయాగ్నోస్టిక్ హబ్ల కింద మరో 60 మినీ హబ్లను ఏర్పాటు చేయబోతుంది. రోడ్డు ప్రమాదాలు, అనుకోకుండా ప్రాణహాని తలెత్తితే ఫోన్ చేసిన 8 నిమిషాల్లోపే అంబులెన్సులు ఘటన స్థలికి చేరుకునే విధంగా వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కసరత్తు చేస్తుంది. ఇందుకు మరో 100 అంబులెన్సులను అందుబాటులోకి తీసుకురాబోతుంది.
ఇక సీటెట్కి సంబంధించి సెంట్రల్ టీచర్స్కు సీటెట్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లోని వివరాలు చూస్తే ప్రైమరీ టీచర్ అంటే పేపర్ 1కి సంబంధించి 1 నుంచి 5వ తరగతి వరకు ఉంటుంది. కనీసం 45% మార్కులతో ఇంటర్ మరియు 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో పాస్ అయిన వాళ్ళు దీన్ని అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక పేపర్ 2కు సంబంధించి 6 నుంచి 8వ తరగతి వరకు డిగ్రీ మరియు 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో ఉత్తీర్ణత, రెండో ఏడాది చదువుతున్న వారు కూడా అర్హులే. అప్లికేషన్ ఆన్లైన్లో అక్టోబర్ 16 నుంచి అప్లై చేసుకోవాలి. డిసెంబర్ 15 పరీక్ష ఉంటుంది. వివరాలకు ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మీరు సంప్రదించవచ్చు. దీనికి సంబంధించే సీటెట్ షెడ్యూల్లో మార్పు, డిసెంబర్ 15న నిర్వహణ. ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు సిబిఎస్ఈ కీలక ప్రకటన చేసింది. సీటెట్ పరీక్షను డిసెంబర్ 15న నిర్వహిస్తున్నట్టు ప్రకటించింది. ఇటీవల జారీ చేసిన నోటిఫికేషన్లో తొలుత డిసెంబర్ 1న నిర్వహిస్తామని తెలిపింది. కొన్ని కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రకటించింది. పరీక్షను OMR ఆధారితంగా నిర్వహించనున్నారు. దేశవ్యాప్తంగా 136 పట్టణాల్లో పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసి సిబిఎస్ఈ తెలిపింది. ఒకవేళ పరీక్ష రాసే అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఆయా పట్టణాల్లోనే డిసెంబర్ 14 కూడా పరీక్షను నిర్వహిస్తామని పేర్కొంది. పరీక్షకు సంబంధించి ఈ నెల 17 నుంచి అక్టోబర్ 16 వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి రిజల్ట్ అయితే వచ్చింది. రాష్ట్రంలో వివిధ సంక్షేమ శాఖ పరిధిలోని hostel welfare officer, lady superintendent, warden తదితర పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్ష ఫలితాలను టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. ఈ మేరకు ఫైనల్ కీతో పాటు GRLను వెబ్సైట్లో పెట్టింది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు 81,931 మందితో, వార్డెన్ అండ్ మ్యాట్రిన్ పోస్టులకు 497 మందితో కూడిన GRL ప్రకటించింది. 2022లో నోటిఫికేషన్ రిలీజ్ చేసిరు. శుక్రవారం వీటి ఫలితాలను అధికారులు విడుదల చేశారు. GRL వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెట్టారు. ఇక స్టాఫ్ తక్కువ ఉన్న స్కూళ్లకు టీచర్లు, సర్కారు బడుల్లో టీచర్ల సర్దుబాటు చర్యలు, గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ 23 లోపు ప్రక్రియ పూర్తి చేయాలి. 2 రోజుల టైం ఉంది. ఇక్కడ 10 మంది వరకే ఒక టీచరు. ఇక్కడ గమనిస్తే మనకు ఒక టీచరు 10 మంది లోపల ఉంటే ఒక టీచర్ని కేటాయించాలి. 11 నుంచి 60 మంది లోపల ఉంటే ఇద్దరు టీచర్లు ఉండాలి. 61 నుంచి 90 మంది ఉంటే ముగ్గురు టీచర్లు, 91 నుంచి 120 ఉంటే నలుగురు టీచర్లు, 121 నుంచి 150 మంది ఉంటే ఐదుగురు, 151 నుంచి 200 వరకు ఉంటే ఆరుగురు టీచర్లను ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత ప్రతి 40 మంది పిల్లలకు ఒక టీచర్ను అదనంగా పెట్టుకోవాలి. అప్పర్ ప్రైమరీ స్కూళ్ళలో 20 మంది పిల్లలు ఉంటే ఇద్దరు టీచర్లు, ఒకరు లాంగ్వేజ్ మరొకరు నాన్ లాంగ్వేజ్ ఉండాలి. 21 పైగా పిల్లలు ఉంటే నలుగురు టీచర్లు ఉండాలి.
హై స్కూళ్ళలో 220 మంది వరకు పిల్లలుంటే సబ్జెక్టుకు టీచర్ చొప్పున ఏడుగురు నియమించుకోవాలి. 221 నుంచి 250 వరకు పిల్లలుంటే మ్యాథ్స్ సబ్జెక్టులో ఇద్దరు టీచర్లను, 280 మంది పిల్లలుంటే మ్యాథ్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులకు ఇద్దరు టీచర్ల చొప్పున ఏర్పాటు చేసుకోవాలి. ఇలా విద్యార్థుల సంఖ్య పెరిగే కొద్దీ సబ్జెక్ట్ టీచర్ల సంఖ్యను పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. 371 నుంచి 400 వరకు ఉంటే ప్రతి సబ్జెక్టులో ఇద్దరు టీచర్లు. ఈ విధంగా సర్దుబాటు చేసుకోవడానికి గైడ్ లైన్స్ అయితే విడుదల చేశారు. ఇక ఆ 135 మంది స్టూడెంట్లకు నీట్ కౌన్సిలింగ్కు ఛాన్స్. రాష్ట్ర ప్రభుత్వం అంగీకారంతో ఈ ఒక్కసారికి అవకాశం. స్థానికత వ్యవహారంలో సుప్రీంకోర్టు ఉత్తర్వులు. ఈ ఒక్కసారికే మినహాయింపు. తెలంగాణ ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తూ నీట్లో స్థానికతకు సంబంధించి ప్రతి విద్యార్థి స్థానికుడై ఉండాలని, 9, 10 తరగతులు ఇంటర్ రాష్ట్రంలో చదివి ఉండాలని చెప్పారు. దీనికి సంబంధించి రాజ్యాంగ ధర్మాసనంతో పాటు 4 తీర్పులు తమకు అనుకూలంగా ఉన్నాయని కోర్టుకు నివేదించారు. తెలుగు ప్రాంతాలకు చెందిన విద్యార్థులు కొందరు తమ స్కూల్, కాలేజ్ స్టడీస్ విదేశాల్లో పూర్తి చేశారు. కానీ నీట్ ఎగ్జామ్కు తెలంగాణలో హాజరయ్యారు. దీంతో తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని తెలిపారు. దీనిపై విద్యార్థుల తరఫు న్యాయవాది మురళీధర్ అభ్యంతరం తెలిపారు. కేవలం నీట్ రిజల్ట్స్కు వారం ముందే తెలంగాణ ప్రభుత్వం కొత్త జీవో తెచ్చిందని, ఈ వాదనపై సింఘ్వి జోక్యం చేసుకొని 10 ఏళ్ల ఉమ్మడి కోట 371D పూర్తయింది. ఆ తర్వాత ప్రభుత్వం కొత్త రూల్ తెచ్చింది. అయితే ఈ ఒక్కసారికి విద్యార్థులకు మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించారు. తెలిపిన నేపథ్యంలో కోర్టును ఆశ్రయించిన 135 ఎవరైతే కోర్టుకు పోయారో వాళ్ళకు మాత్రమే ఈసారి నీట్లో అవకాశం ఇస్తారు, 33 జీవో కాకుండా. ఇక ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు లైన్ క్లియర్. 1-2 రోజుల్లో ప్రారంభించేందుకు కాలేజీ వర్సిటీ ఏర్పాట్లు. నేడు లేదా రేపు వెబ్ ఆప్షన్లకు నోటిఫికేషన్. ఇప్పటికే రిజిస్ట్రేషన్లు పూర్తి, 17,000 మంది దరఖాస్తులు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్కు లైన్ క్లియర్ అయింది. జీవో 33 ప్రకారమే నిర్వహించుకోవచ్చని సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడంతో కౌన్సిలింగ్ను ప్రారంభించేందుకు కాలేజీ హెల్త్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నది. ఇప్పటికే కన్వీనర్ కోటా కౌన్సిలింగ్కు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగిసింది. సుమారు 17,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తుల పరిశీలన కూడా పూర్తయింది. శనివారం లేదా ఆదివారం మెరిట్ లిస్ట్ విడుదల చేసి వెబ్ ప్రక్రియను నోటిఫికేషన్ ఇస్తారని యూనివర్సిటీ చెబుతుంది. వారం రోజుల్లో ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ పూర్తయ్యే విధంగా పూర్తయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ చివరి వరకు కౌన్సిలింగ్ చేసుకోవచ్చునని నెల కిందటే మెడికల్ కౌన్సిల్ కమిటీ అన్ని రాష్ట్రాలకు ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కౌన్సిలింగ్ ప్రక్రియ ఎలాంటి ఇబ్బంది ఉండదని ఎంసీసీ ఇచ్చిన గడువులో కౌన్సిలింగ్ పూర్తి చేస్తామని అధికారులు చెబుతారు. అంటే తొందరలోనే వచ్చే అవకాశం అయితే ఉంది. వచ్చే నెల 15 నాటికి రెండో రౌండ్ పూర్తి. నీట్ ఎగ్జామ్ పేపర్ లీకేజ్ ఈసారి అయితే మొత్తానికైతే దసరా లోపల సెకండ్ కౌన్సిలింగ్ కూడా అయిపోయే అవకాశం ఉంది. నాకు సుప్రీంకోర్టు ఈ విషయాన్ని క్లియర్గా చెప్పింది. అంటే 33 జీవో నెంబర్ 33ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు.
ఇది 33 జీవోలో 9, 10, ఇంటర్ ఈ 4 సంవత్సరాలు తెలంగాణలో చదివిన విద్యార్థులకు మాత్రమే అవకాశం ఇవ్వండి. దీంతో పాటుగా ఈ 135 మంది ఎవరైతే కోర్టుకు పోయారో ఈ 135 మందికి కూడా అవకాశం ఇవ్వాలనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ విషయాలు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అవసరం ఉండొచ్చు. వీడియోని అయితే షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లలో, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you friends.